హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nature boy. ఈరోజు మన వీడియో కంటెంట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే పక్క చెరువులో చేపలు పట్టనీకి పోతున్నాం. నేను మేము మా తమ్ముళ్ళు అయితే కలిసిపోతున్నాం. చేపలు అయితే బెండలతో పడతాం ఫ్రెండ్స్. అక్కడ పోయినాక మనం ఆ చెరువు ఆ వీడియో మొత్తం మీకు పెడతాను. ఆ వీడియో అయితే ఖచ్చితంగా బాగుంటుంది ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. మీకు వీడియో అంతా చూసిన తర్వాత ఎలా అనిపిస్తుందో కామెంట్ కూడా చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మంచి సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. అక్కడ పోయినాక మిగతా వీడియో తీస్తా ఫ్రెండ్స్.
దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో ఈ చెరువులోనే మనం పట్టేది చేపలు. దగ్గరికి అయితే వచ్చేసినాం వాళ్ళకే. ఇగో దగ్గరకు వచ్చినాం. మొత్తం లొకేషన్ పైన నేను వీడియో తీసా. పొగలు వస్తున్నాయి ఇక్కడ.
అందుకే మనం ఇంటి దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. మూడు టైగర్లు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి, ఎంత హుషారు ఉన్నాయో. అయితే మొత్తం ఈ మీద పడుతుంది. అయితే చాలా హుషారు ఉంది మొత్తం. పెద్దదైతే చాలా మంచిది, పెద్దది ఇది రెండు మంచిది, మధ్యలో చాలా కొద్దిగా వర్షం ఎక్కువ. మనమైతే చేపలు పట్టడానికి పోతున్నాం. చెరువుకి అయితే వచ్చినాం. మన మంద అదే పోతురు. ఇప్పుడు మనం అందరం కలిసి చేపలు పడదాం. చూపిస్తాను చేపలు వేస్తుంటే పడితే మనం కూడా ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నా. ఎన్నడైతే మనం ఇక్కడ సైడ్ రాలే, ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చినాం, ఫస్ట్ టైం పడుతున్నాం. వలలు అయితే వేస్తున్నాం, వాళ్ళ చేతిలోనే బస్తాలు పోయి వలలే, మనం పోయి వలలేద్దాం. వేసిన తర్వాత చేపలు వేసాం. ఏ సైజు చేపలు పడతాయి, ఏ చేపలు పడతాయి అవి మనకు తర్వాత వీడియోలో చూపిస్తాను. వెయిట్ చేయండి, అంతలోపల లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికైతే చెరువు కాడికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇదే చెరువు. ఇప్పుడే ఇక మనం వలలు అయితే వేస్తున్నారు. మా వాళ్ళు అయితే బట్టలు ఇప్పుతారు, ఇక వల వేస్తారు. వేసేటప్పుడు మళ్ళీ వీడియో చేస్తా. ఫ్రెండ్స్, మొత్తానికైతే మా తమ్ముళ్ళు అయితే వల అయితే వేస్తారు ఫ్రెండ్స్.
మన వల్ల అయితే మరి
ఇల్లునా సిగ్గులేదు పోతుంది.
అన్నా తిరగలు తీసుకుంటుండు నువ్వు.
మా వాళ్ళు అయితే వల వేస్తున్నారు. ఇక కొద్దిగా చిక్కు చిక్కు ఉంటుంది కదా, ఆ చిక్కు అయితే తీసానికి మా వాళ్ళు తూర్పు వచ్చిండు వీడే.
ఫాల్తు కాదు.
సిక్కు సిక్కు అయితే సూపర్ చేస్తాడు మనోడు.
దిగాలి లోపలికి, తర్వాత బట్టలు ఇప్పుకో ఫస్ట్.
ఎవరు బట్టలు నిప్పుకోరే, బట్టలు నిప్పుకుంపే
వలలు వేయడం వల్ల దిట్ట అనమాట మా తమ్ముడు. వాళ్ళు వల్ల వేస్తే నేను పట్టెత్తుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అప్పుడప్పుడు కామెడీ చేస్తుంటారు, నవ్వండి, నవ్వుతున్నా నవ్వు, లేకపోతే కామెడీ.
ముఖం కదా ముడైపోయినారా?
వాడు పక్క వాడు తిప్పి దాన్ని మావాడు సరి చేస్తాడు ముడేసి. ఎలా ముడేస్తాడు చూపిస్తాం ఇక్కడ దగ్గర పోయి, మీరు కూడా ముడేసుకోరి.
ఏమైందిరా? తీసుకుంటా
అని మావాడు టాటా చేస్తున్నాను.
చూడు మావాడైతే అది ఏ వీడియోలో పెట్టేది ఇది.
మళ్ళీ కూర్చున్నాడు.
అనుమానాలుగా కాదు, అడగదు.
మావాడైతే ఎందుకు తయారు చేస్తాడంటే ఇప్పుడు వలమ్మటి వచ్చి చెత్త అంతా అలా ఇరుకపోతుంది, తర్వాత మళ్ళీ సిక్కు సిక్కు అవుతుంది.
ఓరు లంచదానా, ఓరు లంచదానా, మన పట్టిదే దొంగతనంగా వీడియో తీస్తున్నందుకు బే.
అందుకనే అట్లా తయారు చేసుకోవాలి చుట్టుపక్కల. అట్లా చెప్పొద్దు. మొత్తానికి అయితే మేమైతే నిజంగా చెప్పాలంటే దొంగతనానికి చేస్తున్నాం ఫ్రెండ్స్. అయితే పర్మిషన్ ఏమీ లేదు, దొంగ చేపలు బాగా టేస్ట్ ఉంటాయని వచ్చినాం దొంగతనానికి.
దొంగ చేపలు బాగుంటాయి ఫ్రెండ్స్,
అందుకని చెరువు ఎక్కడో కిలోమీటర్ అవుతుంటే మేము ఈ కాడ పడుతున్నాం.
కానీ మాకైతే ఏం తెలియదు ఫ్రెండ్స్.
నాకైతే ఏంటంటే మా పేరు చెప్పకరు మళ్ళీ మీరు తెలిస్తే.
ఈ కర్ర ఎన్నో ఉంచుకో, మళ్ళీ ఇటు కర్ర ఇటు కడ కుచ్చి కట్టాలని.
దిగు నడు.
వద్దు.
పోరా.
అలా నన్ను వద్దంటుంటే నువ్వు పోపో అంటావు.
ఎవరు వద్దన్నారా?
వాళ్ళైతే ఇలా చెక్కు తీసుకోవాలి ఫ్రెండ్స్.
అడనా?
అక్కడ ఒకరు గుంజుకోపోతుంటారు.
నేను ఆడెందుకు
మీకు తెలుసు, మాకు తెలిసి మీకు అయితే వేసే ఉంటారు మీరు చేపలు వలలు. తెలని వాళ్ళకి మాత్రమే నాకు చెప్తున్నా.
మన సౌండ్ చేయకు, వీడియో తీస్తున్నా.
ఇంకోటైతే మావాడు దిగిండు, ఇక రంగులో దిగిండు. ఏంటి చూస్తున్నా? అక్కడ అన్న పావుందంట.
చూడరా
కొంగర రంజయ్.
నేను నిజంగా బావ అనుకున్నా.
చూర్రా, ఇటుకల్లా చూర్రా, ఇసుకుది అంతే రైట్.
అంతేనా?
పోనీ.
పోనీ నిమ్మలంగా.
అదే నైట్ వచ్చేస్తే మస్తు పడతాడు ఇంకా.
చిక్కులు తీస్తారు మనంతా అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చేస్తారు.
కదా, నైట్ వచ్చేస్తే మస్తు పడతాడు కదా.
అవునవును, నైట్ కూడా బాగా పడతాయి. నైట్ వేసి అయితే వచ్చి చేద్దాం ఉంటారు మా వాళ్ళు.
కట్ట ఆడిది వస్తుంది. ఎట్లా ఉన్న వాళ్ళకి నిడిచిపెట్టరే, అయినా కానీ అన్ని పడ్డాయి.
ఆహా, నైట్ అయితే ఇంకా బాగా పడుతుంది కదా.
అన్నీ అంటే ఎన్ని పడ్డాయి? ఒక కిలో పడ్డాయా? ఇంకా మొత్తం వాళ్ళంతా ఇప్పుడైతే సిక్కు తీస్తున్నారు.
వద్దామా మరి నైట్ వద్దామారా?
వాళ్ళంతా పరిచినాక మళ్ళీ ఫుల్ వీడియోస్ మళ్ళీ తీస్తా పరిచిన
ఊళ్ళోనే వేసి ఉంచుదామరా?
ఇప్పుడు వేసి ఇట్లా ఉంచి మళ్ళీ నైట్ వచ్చి తీసుకో.
తర్వాత. మొత్తానికి అయితే మన వాళ్ళు అయితే లోపల దిగిరు ఫ్రెండ్స్. ఇంకా లోపల అయితే కొద్దిగా అవసరం వేసి వస్తారంట. మనం నీళ్ళ దిగుదాం అంటే మన ఫోన్ తడుస్తుంది. మన మునిపే చిన్న ఫోన్ ఇది,
చేతులు.
చుద్ర ఫోన్ ఇది. మరి ఇది ఇంకా 2 రోజులు అయితే మంచిగా మీరు వీడియో బాగా సపోర్ట్ చేస్తే ఆ వైరల్ అయిందనుకో, ఆ పైసలు పెట్టి ఫోన్ కొనుక్కుంటే ఫ్రెండ్స్ మంచి వైరల్ చేయరు. జూమ్ తీద్దామని క్లారిటీ కనిపిస్తారు కనిపించారు మన ఫోన్లో. లొకేషన్ అయితే బాగుంది ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉంది అసలు లొకేషన్. ఆ వాటరు, అక్కడ బొత్తలు, నీడ, మనోళ్ళు
డబ్బులు వేయాలి మీరు.
మొత్తానికి అయితే వేస్తారు. వేషాలు వస్తారు. మళ్ళీ ఇంకో 2 రోజులు ఉన్నాయి మనకి.
దెబ్బ దెబ్బ వేయాలి.
ఈ 2 రోజులు మళ్ళీ వేసిన తర్వాత వేసేటప్పుడు ఈ 2 రోజులు వలన వేసినాక మళ్ళీ తీసేటప్పుడు వీడియో తీస్తాను. చెప్పాక వెయిట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Please friends, bye friends.
ఏడేసిర్రు?
Next మన చేపలు పట్టేటప్పుడు మాత్రం తీద్దాం ఎన్ని చేపలు పట్టాయి.
ఏడేసిర్రా?
మొత్తానికి అయితే వలేసినాం ఫ్రెండ్స్. వచ్చి ఇలా కూర్చున్నాం. దగ్గర దగ్గర గంట సేపు అవుతుంది మనం వలేసి. మనం పోయి చూద్దాం. గంట సేపు అంటే ఇప్పుడైతే ఏం పడవు, 2-3 గంటల తర్వాత పోదాం సాయంత్రం అట్లా. మళ్ళీ అప్పుడు వీడియో వీడియో చేస్తాం ఫ్రెండ్స్. వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు అనిపిస్తే కామెంట్ చేయండి. చేపలు మనకు పడ్డాయా పల్లె తర్వాత చూపిస్తాను. Bye friends. మొత్తానికైతే వల చూస్తాను పోయి ఫ్రెండ్స్. వల అయితే చూస్తుర్రు. మరి అలా పడ్డాయి ఎన్నో పడినాయి ఎన్నో మనకు తెలియదు. పోయి తీసుకొస్తారు, ఒకటి రెండు పడుతుంది నాకు తెలిసి. తీసుకొచ్చిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. వెయిట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే చేపలు అయితే ఏం పడలేదు సార్ ఫ్రెండ్స్. ఇంటికైతే పోతున్నాం. ఇదైతే మమ్మల్ని పొడుస్తానని చూస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే బట్టలు మాత్రం చాలా ఉన్నాయి. ఇక్కడ మస్తు మేపుతున్నారు వీళ్ళు.
చెరువు పక్కన కాడికి ఎప్పుడైనా ఇక్కడనే వెళ్తారంట బర్రెలు ఎవరైనా ఈ ఊరిలో. ఏదైనా సరే ఫ్రెండ్స్, మనకైతే చేపలు ఏం పడలేదు. ఇంత దూరం కష్టపడి వస్తే మన పొర మేమైతే ముగ్గురం పోతున్నాం. మిగతా ఇద్దరు అక్కడ ఉన్నారు. వాళ్ళంతా ఒక గంట సేపు చూసేస్తారంట. వాళ్ళకి ఏం పడతాయో తర్వాత చూద్దాం మనం. మొత్తానికి అయితే మా తమ్ముళ్ళు అయితే గంట సేపు ఉంటారు అనుకున్నా ఫ్రెండ్స్, కానీ చీకటి పడేదాకా ఉన్నారు. చీకటి పడేదాకా ఉన్నందుకు పాములు అయితే పడ్డాయి. ఒకటి కేజీకి ఉన్నాయి, బాగానే ఉన్నాయి. రాకున్నందుకు కొంచెం పాంప్లెట్ పడ్డాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye friends.